Welcome to TJ News channel.
DJF నాయకత్వం.
జర్నలిస్ట్.
డీజేఎఫ్ నాయకత్వం.
జర్నలిస్ట్.
డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్ట్ అందరికీ కూడా సమాన హక్కులు ఉండాలని, ప్రజాస్వామ్యయుతంగా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీని జర్నలిస్టులు అందరికీ కూడా నెరవేర్చాలన్నటువంటి ఏకైక లక్ష్యం మీద ఇవాళ డీజేఎఫ్ తెలంగాణ మొత్తంలో పోరాడుతుంది. ఈ డీజేఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పోరాటం ఏంటంటే, ప్రధానంగా గతంలో 10 సంవత్సరాలు పాలించినటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి, జర్నలిస్ట్ అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తాం, లేదంటే ఇంటి జాగాలు కేటాయిస్తామని ఇచ్చిన హామీ 10 సంవత్సరాల కాలం గడిపేసింది. మరి నూతనంగా కొలువు తీరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనన్నా మరి జర్నలిస్టు సమస్యలు పరిష్కారం కావాలనేటువంటి లక్ష్యం మీద ఈ డీజేఎఫ్ పోరాడుతుంది. జర్నలిస్టులకి ఇవాళ చాలీ చాలని వేతనాలు, జర్నలిస్టులకి ఎవరికి కూడా పత్రికా యాజమాన్యాలు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. జర్నలిస్టులే తిరిగి పత్రికా యాజమాన్యాలకు 100, 50, 200, 300, 500 ఇస్తూ వాళ్ళ జీవనం గడుపుతున్నటువంటి దుర్భరమైన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. అందుకే డీజేఎఫ్ లక్ష్యం ఒక్కటే, అందరూ వాళ్ళు ఏ పత్రిక అన్నా కానీ, ఏ మీడియా అన్నా కానీ, ఎలాంటి నెట్వర్క్లో పనిచేస్తున్నా కూడా వాళ్ళందరినీ సమానంగా చూడాలనే డిమాండ్ ఒకటైతే, వాళ్ళందరికీ కూడా తప్పకుండా డబుల్ బెడ్రూమ్ లేదా ఇంటి జాగాలు కేటాయించాలనేటువంటి అంశం. ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది? అక్రిడేషన్లు అంటుంది. అక్రిడేషన్లు అనేది అందరికీ కొనుక్కుంటే వస్తున్నాయి. మరి కొనుక్కునే పరిస్థితిలో జర్నలిస్టులు లేరు. ఇప్పటికీ వాళ్ళ కార్డ్స్ కోసము డబ్బులు చెల్లించలేనటువంటి పరిస్థితులలో అనేక మంది జర్నలిస్టులు దుర్భరమైనటువంటి పరిస్థితులకు లోనవుతున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల మధ్య జర్నలిస్టుల ఐక్య పోరాటాలు జరగాలంటే నువ్వు ఇప్పుడు మనం డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏదైతే పోరాటం తీసుకుందో అక్రమ కేసులన్నీ ఎత్తివేయాలని, ఈ జర్నలిస్టులందరికీ ఇండ్లు లేదా ఇంటి జాగాలు కేటాయించాలని, అక్రిడేషన్ అటువంటి బూచిని పక్కన పెట్టాలని చెప్పి ప్రధానంగా ఈ డీజే డిమాండ్ చేస్తుంది. మరి జర్నలిస్టులు అందరూ కూడా ప్రతి గ్రామ గ్రామాన కూడా వాళ్ళ దుర్భర జీవితాలను రోడ్డు మీదకు వచ్చి తెలియజేసి ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా పోరాడడానికి సిద్ధం కావాల్సిందిగా డీజేఎఫ్ పిలుపునిస్తున్నది. జై డీజేఎఫ్.
సంబంధం లేకుండా ఇళ్ల జాగాలు లేదా ఇల్లు డబుల్ బెడ్రూమ్ కట్టించి ఇవ్వడంతో పాటు అక్రమ కేసులని బనాయించడానికి నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా డీజేఎఫ్ ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణ ప్రకటించింది. ఇందులో భాగంగా ఈరోజు మంచిర్యాలలో జర్నలిస్టుల మిత్రులందరం, సోదరులందరూ కలిసి పాదయాత్రగా కలెక్టరేట్ గారి దగ్గరికి వచ్చి అక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరంగా జరుగుతుంది. మండలాల వైజ్గా రాష్ట్ర ప్రతి మండలంలో కూడా ఈ ఉద్యమాన్ని చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి జర్నలిస్టుల హక్కులను సాధించడంలో డీజేఎఫ్ అలుపెరగని పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్రతి జర్నలిస్ట్కి, ఫీల్డ్లో ఉన్న జర్నలిస్టులకి ఉద్యోగ భద్రతతో పాటు వారికి రక్షణ కల్పించడం, వారికి అన్ని వసతులని, ప్రభుత్వ పథకాలని, పిల్లలకి ఉచిత విద్యలో రాయితీతో పాటు వారి ఆరోగ్య విషయంలో కార్పొరేట్ వైద్యం అందించడం పాటు పలు డిమాండ్లను గతంలో మేము ఈ ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. అప్పుడు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ డిమాండ్లని తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఇవన్నీ నెరవేరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ హామీని నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. ఆ దిశగా వారి మీద ఒత్తిడి తేవడమే ఈ పాదయాత్ర కార్యక్రమం. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరంగా కొనసాగుతుంది. జర్నలిస్టులు అందరూ యూనియన్లకు అతీతంగా, పత్రికలకు అతీతంగా, మీడియాలకు అతీతంగా కలిసి రావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై డీజేఎఫ్, జై జై డీజేఎఫ్.